విశాఖలో మంత్రి లోకేష్ ప్రజాదర్బార్ నిర్వహించారు. మంత్రి లోకేష్ను స్వయంగా కలిసి ప్రజలు తమ సమస్యలు విన్నవించారు. ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని పరిశీలించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల సమస్యలు పరిష్కరించాలని ఏపీ నర్స్ స్ట్రగుల్ కమిటీ ప్రతినిధులు మంత్రి Nara Lokesh ను కలిసి విజ్ఞప్తి చేశారు. కాంట్రాక్ట్ విధానంలో డిఎంఈ, ఏపీవీవీపీ, డిపిహెచ్, ఎన్హెచ్ఎం విభాగాలలో పనిచేస్తున్న నర్సులను రెగ్యులర్ చేయాలని, 100% గ్రాస్ జీతం అమలు చేయాలని, పరస్పర అంగీకార బదిలీలు అమలు చేయాలని, బీమా అందించాలని కోరారు. జర్నలిస్టులకు 4 సెంట్ల చొప్పున ఉచితంగా ఇళ్ల స్థలాలు కేటాయించడంతో పాటు 10,000 పెన్షన్ సదుపాయం, కరోనాతో మృతి చెందిన వారికి పరిహారం తదితర సమస్యలు పరిష్కరించాలని జర్నలిస్ట్ సంఘాల ప్రతినిధులు విజ్ఞప్తి చేశారు. అనకాపల్లి మండలం కోడూరులో ఎక్స్ సర్వీస్ మెన్ కోటాలో తమ తండ్రికి కేటాయించిన 5.22 ఎకరాల భూమిని వైసీపీ అండతో ఆక్రమించారని విచారించి తగిన న్యాయం చేయాలని ఎస్ నాగమణి, జి జయలక్ష్మి కోరారు. డిఎస్సి 2008 నోటిఫికేషన్లో ఎంపికై నష్టపోయిన అభ్యర్థులకు తగిన న్యాయం చేయాలని ఏపీ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ ప్రతినిధులు విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం నిలిపివేసిన ఇంజనీరింగ్, డిగ్రీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని విస్తృత దళిత సంఘాల ఐక్య వేదిక ప్రతినిధులు కోరారు. ఎయిడెడ్ పాఠశాలలు, కళాశాలలను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని, గత వైసీపీ ప్రభుత్వంలో దళితుల హత్యలు, దాడులపై సమగ్ర విచారణ జరిపి దోషులను శిక్షించాలని విజ్ఞప్తి చేశారు.